బిగ్ బాస్ హౌస్లో మళ్లీ హై వోల్టేజ్ డ్రామా స్టార్ట్ అయింది. మీకు తెలుసా? డేంజర్ జోన్లో ఉన్న కంటెస్టెంట్స్కి బిగ్ బాస్ ఇచ్చిన హోల్డ్ ఇట్ లాంగ్ టాస్క్ ఇప్పుడు హౌస్లో హీట్ పెంచేసింది. పవన్ రీతూ, కళ్యాణ్ తనూజ, భరణి దివ్య, సంజనా ఫ్లోరా, శ్రీజ సుమన్ శెట్టి జంటలుగా టాస్క్ మొదలెట్టారు. మధ్యలో కెప్టెన్ రాము రాథోడ్, సేఫ్ జోన్లో ఉన్న ఇమ్మాన్యుయల్ ఇద్దరూ ఒక్కొక్క జంట బల్లమీద బరువులు వేసేస్తుంటే అందరి ముఖాల్లో టెన్షన్ స్పష్టంగా కనిపించింది. సంజనా, మేము ఇద్దరం ఆడవాళ్లమే, కాస్త చూసి వెయ్యండి అన్నా కెప్టెన్ పాపం కనికరించలేదు. ఇక కళ్యాణ్ చేసిన చిన్న తప్పు వల్ల బోర్డు కింద పడిపోవడంతో తనూజ గట్టిగా ఫైర్ అయింది. చూసుకోలేవా అంటూ ఆగ్రహం చూపించింది. కళ్యాణ్ కూడా ఓడిపోవడంపై బాధతో రియాక్షన్ ఇచ్చాడు. ఒక్కొక్క జంట బరువులు మోయలేక టాస్క్ నుంచి బయటకు వస్తుంటే సస్పెన్స్ మాత్రం పీక్స్కి చేరింది. చివరికి ఎవరు టాస్క్ విజేత, ఎవరు సేఫ్ జోన్లోకి వెళ్తారు తెలుసుకోవాలంటే ఎపిసోడ్ తప్పక చూడాలి. ఇంకా ఇలాంటి బిగ్ బాస్ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.